Hi, hello, welcome to our channel. నేను మీ జర్నలిస్ట్ సాయి. ఏపీలో టీడీపీ అధికారంకి వచ్చి దాదాపుగా, అంటే టీడీపీ అంటే ఎన్డీఏ కూటమి అనుకోండి. సో ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చి దాదాపుగా 15 నెలలు పూర్తి అయిపోయింది. మొత్తం 60 నెలలు అంటే 5 సంవత్సరాలు అంటే 12 నెలలు కాబట్టి 60 నెలలు ఈ కూటమి ప్రభుత్వం ఉండబోతుంది. అందులో ఒక పావు వంతు కరిగిపోయిందండి. సో ఈ సమయంలో ఈ 15 నెలల కాలంలో అసలు కూటమి ఏం చేసింది, వాళ్ళు సాధించిన విజయాలేంటి, ఇబ్బందులేంటి, ఇవన్నీ ఒకసారి మనం మాట్లాడుకుంటే కరెక్ట్గా 2024 జూన్ 12న కూటమి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా, ఆయనతో పాటు దాదాపుగా 24 మంది మంత్రులతో పాటు ఒక పెద్ద జంబో క్యాబినెట్ రూపుదిరింది. అందులో 20 మంది టీడీపీ వాళ్ళు ఉంటే ఒక ముగ్గురు జనసేన వాళ్ళు, ఇంకొకళ్ళు ఇద్దరు, ఒకళ్ళు అనుకుంటే బీజేపీ వాళ్ళు ఉన్నారు. సరే, ఒక విధంగా చూసుకుంటే చంద్రబాబు తన టోటల్ మొత్తం ఆయన ఇంతవరకు ఆయన పొలిటికల్ కెరియర్లో చేసిన కొత్త ప్రయోగం ఇది. ఏంటి, 15 నెలల కాలంలో అతి ముఖ్యమైన విషయం ఏంటయ్యా అంటే చంద్రబాబు ఆయన మారారు. ఎంతలా మారారయ్యా అంటే ఆయన గతంలో ఒక నిర్ణయం తీసుకోవాలంటే అసలు సంవత్సరాలు సంవత్సరాలు పట్టేది. అలాంటిది ఇప్పుడు రాజకీయ పరంగా కావచ్చు, పాలన పరంగా కావచ్చు, ఇట్లా ఇట్లా డెసిషన్ తీసేసుకుంటున్నాడు ఆయన. నామినేటెడ్ పదవుల భర్తీ విషయం కావచ్చు, సంక్షేమ పథకాల అమలు కావచ్చు, అసలు ఎప్పుడు లేనిది ఆటోలు ఎక్కటం, పూర్ పీపుల్ వాళ్ళ ఇంటికి వెళ్ళటం, ఇట్లాంటి ఇట్లాంటి విషయాల్లో చాలా స్పీడ్గా ఉందా చంద్రబాబు నాయుడు గారు. అభివృద్ధి విషయంలో కూడా ఇక రేపే ఎన్నికలన్నంతగా పనులన్నీ స్పీడ్ స్పీడ్ స్పీడ్గా చేసేస్తున్నారు. గతానికి భిన్నంగా, అంటే ఆయన ఎప్పుడూ లేని, గతంలో ఎప్పుడు లేనంత స్థాయిలో కొత్తగా ఎమ్మెల్యేలతో మీటింగ్స్ పెడుతున్నాడు, పేద ప్రజలతో సామాన్య ప్రజలతో కలిసి తిరుగుతున్నాడు, వాళ్ళ ఇంటికి వెళ్తున్నాడు, నెల నెల 1వ తారీఖున ఎక్కడో ఒక ఇంటికి వెళ్ళి పెన్షన్లు ఇస్తున్నాడు. ఇలా 15 నెలలుగా చేస్తూనే వచ్చారు చంద్రబాబు నాయుడు గారు. అయితే గతంలో పొత్తులు కేవలం రాజకీయాల కోసమే అన్న భావన అయితే ఉండేది. కానీ ఈసారి మాత్రం అలా కాకుండా వాళ్ళకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు. ఉదాహరణకి పవన్ కళ్యాణ్ లేకుండా ఆయన ఏం చేయట్లా. జనసేన అధినేత పవన్ కళ్యాణ్కి ఆయన ఎంత గౌరవం ఇస్తున్నారో అలాగే బీజేపీ పెద్దలతో కూడా పూర్తిగా నమ్మదగిన మిత్రుడిగా ఉన్నారు. కేంద్రం నుంచి వాళ్ళు ఇచ్చింది ఎంతో కొంత తీసుకొని అభివృద్ధి చేసుకుంటూ వెళ్తున్నారు. ఆ అభివృద్ధి కాస్త ఇప్పుడు కొంచెం పెరుగుతుంది. ఇక అమరావతి, పోలవరం ప్రాజెక్టుల విషయంలో డెడ్ లైన్లు విధించి మరి ఆయన పనులు చేస్తున్నారు. పెట్టుబడులకు సంబంధించి ఒప్పందాలు లక్షల కోట్లు కుదుర్చుకున్నారు. అవి కూడా ఫలితాలు రావాలంటే ఇంకొంత టైం అయితే ఖచ్చితంగా పడుతుంది. అయితే చంద్రబాబు కష్టపడుతున్నారు, అభివృద్ధి చేయాలన్న తపన ఆయనలో కనపడతా ఉంది. ఇదంతా కూడా జనం అర్థం చేసుకుంటున్నారు. అయితే ఇక్కడ ఇదే కూటమి సాధించిన అతిపెద్ద విజయం చెప్పక తప్పదు. అయితే ఏపీలో సూపర్ 6 పథకాల అమలు పైన కూడా జనం కొంత హ్యాపీగానే ఉన్నట్టు కనపడుతుంది.
దీంతో పాటుగా ఏదైనా కాయనికి రెండు వైపులు ఉంటుంది కదండి, ఇక్కడ అసంతృప్తులు కూడా ఉన్నారు. రైతాంగం పూర్తి స్థాయిలో 20,000 రూపాయలు ప్రభుత్వం ఇవ్వచ్చు కదా అంటుంది. దాంతో పాటుగా తల్లికి వందనం విషయంలో కూడా పూర్తిగా 15,000 చెల్లించాలని కోరిక అయితే ఇంకా ఉంది. దట్ ఇప్పటికీ ఈ రోజుకి చాలా మందికి తల్లికి వందనం పడలేదు. అలాగే అర్హత పేరుతో కోతలు లేకుండా అందరికీ వర్తించాలని కూడా చెప్తున్నారు. ఏది 3 గ్యాస్ సిలిండర్ల విషయంలో కూడా ఎప్పటికప్పుడు డబ్బులు వెంటనే ఖాతా పడేలా చూడాలని కూడా చెప్తున్నారు. అది ఇంకా జరగలేదు. రీసెంట్గా ఆగస్ట్ 15 నుంచి ఉచిత బస్సులు నిర్ణయం తీసుకున్నారు. లగ్జరీ బస్సులు పక్కన పెట్టేస్తే డీలక్స్, మన ఎక్స్ప్రెస్ లాంటి బస్సులన్నీ ఫ్రీగా ఇస్తున్నారు. అయితే రాష్ట్ర వ్యాప్తంగా తిరిగేందుకు వీలుంటుంది. ఇప్పుడు కొన్ని బస్సులకే ఇస్తున్నారు కాబట్టి. ఇక దాంతోపాటుగా ఏపీలో అప్పులు మాత్రం పెద్ద ఎత్తున పెరిగిపోయానండి. ఈ ఆందోళన సామాన్య ప్రజలకు తెలియకపోవచ్చు, కానీ మేధావులు అయితే స్పష్టంగా కనపడుతుంది. దీనికి కారణం ఏంటంటే చంద్రబాబు నాయుడు కెరీర్లో ఎప్పుడు లేనిది ఉచిత పథకాలు ఇస్తున్నారు. అంతేగా పన్ను కట్టేవారు అంతా చాలా అసంతృప్తిగా ఉన్నారు ఈ విషయంలో. కేవలం 15 నెలల్లో, ఒకసారి జాగ్రత్తగా వినండి, కేవలం 15 నెలల్లోనే 1,00,000 కోట్లు అప్పు చేశారు చంద్రబాబు నాయుడు గారు. ఇది రాష్ట్రానికి పెనుభారం కాబోతుంది. అంతేకాకుండా ఆర్థిక స్థిరత్వం సాధించడానికి ఏపీకి చాలా కాలం పడుతుంది. అప్పటిదాకా ఇట్లా అప్పులు తెస్తే ఇది కడతాం కష్టమే. కాబట్టి ఖర్చులు తగ్గించుకోవాలని చెప్తున్నారు. అప్పుల మీదనే నిధులు పెడితే మొత్తం అప్పుల కోసమే చేసుకుంటే ఇంకా పరిస్థితి ఏంటి? ఉచితాల మీద అయితే ఇంపార్టెంట్. ఉన్నత వర్గాల్లో కూడా ఉచితాలు వాళ్ళు వ్యతిరేకిస్తున్నారు. ఎందుకంటే ఈ ప్రభుత్వంపై భారం పడిపోతుంది, రాష్ట్రంపై భారం పడిపోతుంది కాబట్టి. ఇంకా ఎమ్మెల్యేల మీద అయితే చాలా మంది విమర్శలు ఉన్నాయండి. అవినీతి అయితే ఘోరం, చేతులు దాటిపోతుంది. చాలా చోట్ల వీళ్ళు సామంత రాజులుగా మారిపోతున్నారు. ఈ అధికారుల పోకడల వీళ్ళ వేషాలు చూసి జనం కొంత చిరాకు పడుతున్నారు. ఇక లిక్కర్ విషయంలో కూడా బెల్ట్ షాపులు కూడా హద్దు పద్దు లేకుండా పోతుందని జనం చెప్పుకుంటున్నారు. ఇక ఉచిత ఇసుక అయితే అసలు ఎక్కడా పెద్దగా అమలు కావట్లా. మొత్తంగా మనం చూస్తే ఇది 15 నెలలే. ఈ 15 నెలల్లో అసంతృప్తి లేదని చెప్పాలి, పోనీ పూర్తిగా సంతృప్తిగా ఉందని కూడా మనం చెప్పలేం. ఎందుకంటే కొన్ని విషయాల్లో కూటమి నాయకుల మధ్య ఐక్యత లేకుండా ఏ పని చేయట్లేదు. ఏం చేసినా కూటమి నాయకులకి పొత్తులో భాగంగా అందరికీ చెప్పే చేస్తున్నారు, నాయకులను దగ్గర తీసుకుంటున్నారు, ప్రజలకి కావాల్సిన పథకాలు అందిస్తున్నారు. కానీ బాగా ఫెయిల్ అవుతున్న అంశం ఏంటంటే ఎమ్మెల్యేలపై చంద్రబాబు నాయుడు పట్టు కోల్పోయారని, సో ఎమ్మెల్యేలు ఇష్టానుసారంగా నియోజకవర్గాల్లో భారీ ఎత్తున అవినీతికి పాల్పడుతున్నారని, చిన్న చిన్న పని ఆఖరికి ఇసుకలు రవాణాకు కూడా ఎమ్మెల్యే పర్మిషన్ తీసుకొని చేయాల్సి వస్తుందని మొత్తం ప్రతి నియోజకవర్గం ఏర్పడుతుంది. దాంతోపాటుగా ఈ ఫ్రీ బస్ పథకం కూడా కొంత నెగిటివ్ వచ్చే పరిస్థితి కనపడుతుంది. ఆటో వాళ్ళు గట్టిగా నిరసనలు చేపడుతున్నారు. దాంతోపాటుగా ఈ మెడికల్ కళాశాలలు ఈ అంశం కొంత టీడీపీకి చెడ్డ పేరు మిగిల్చేలా కనపడుతుంది. మొత్తం అయితే ఇప్పటివరకు అయింది 15 నెలలే కాబట్టి ఈ 15 నెలల్లో పెద్దగా చేయడానికి మార్చడానికి ఏమి ఉండదు కాబట్టి ఇంకొంతకాలం అయితే వేచి ఉండాలి. బట్ ప్రస్తుతానికి అయితే గత 5 ఏళ్ల పరిపాలనతో పోల్చుకుంటే చాలా అద్భుతంగా ఉందని చెప్తున్నారు ఏపీ ప్రజలు.